హాయ్, హలో, నమస్తే. నేను mani prasad atreyapuram. ఇప్పుడు మనం కర్ణాటక రాష్ట్రంలో ఉన్నామండి. కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి hubballi రైల్వే స్టేషన్లో ఉన్నాం. అంటే మన వాడుక భాషలో హూబ్లీ హూబ్లీ అంటాం కదా, అదే హూబ్లీ రైల్వే స్టేషన్లో ఉన్నాం. ఏంటి హూబ్లీ రైల్వే స్టేషన్ యొక్క ప్రసిద్ధి, ఎందుకు ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటి అని అనుకుంటున్నారు కదా. హుబ్లీ రైల్వే స్టేషను ప్రపంచంలో ఒక వింత కలిగి ఉందండి. ఆ వింత ఏమిటి అనే విషయాన్ని మీకు తెలియజేయడం కోసం మేము ఇక్కడికి రావడం జరిగింది.
చూడండి ఫ్రెండ్, మనం ఇప్పుడు కర్ణాటక రాష్ట్రంలో ఉన్న హుబ్లీలో ఉన్నాం. హుబ్లీ రైల్వే స్టేషన్ ఇది. ఇది ప్రపంచంలోకెల్లా అతి పొడవైన ప్లాట్ఫామ్ కలిగినటువంటి రైల్వే స్టేషను. అక్కడ మనకు కనపడుతుంది చూడండి, welcome to the world longest railway platform అని. సో ఆ ప్లాట్ఫామ్ ఇప్పుడు మనం కవర్ చేద్దాం. ప్రపంచంలో మన మన దేశంలోనే అవి ఎంత ఉందంటే మరి మనం కవర్ చేయాలి కదా, చూడాలి కదా. సో రండి ఒకసారి చూద్దాం రైల్వే స్టేషన్ ఎలాగా ఏంటి, దాని వాతావరణం ఏంటి అనే అన్ని విషయాలు మనం తెలుసుకుందాం. కమాన్.
తక్కువ నివిడితో ఉన్న వీడియో కాబట్టి వీడియోనైతే ఫుల్గా చూడండి. ఎంత లేదు, నాలుగు నిమిషాలు మాత్రమే ఉంది. శ్రీ సిద్ధరుడ స్వామీజీ రైల్వే స్టేషన్ hubballi. ఇది మన భారతదేశంలో ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో ఉత్తర కర్ణాటక ప్రాంతంలో ఉందండి ఈ రైల్వే స్టేషను. దీన్ని hubballi జంక్షన్ అని కూడా అంటారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఒకటిలో దీని యొక్క ఆధునీకరణ పనులు అయితే జరిగినాయి అన్నమాట. మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు దీన్ని ఇనాగ్రేట్ చేశారనమాట ఈ యొక్క రైల్వే స్టేషన్ని. ఇది ginnesbook ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో కూడా ఇది చోటు సంపాదించుకుందండి. ఇప్పుడు కొత్తగా డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళు మరి ఈ బిట్ కూడా రావచ్చు. వీలైతే దీన్ని కూడా మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మామూలుగా మనకు ఉండేటువంటి ప్లాట్ఫామ్స్ ఎలా ఉంటాయంటే రైల్వే ప్లాట్ఫామ్స్ ఇంచుమించుగా ఒక ఐదు వందల మీటర్లు, ఆరు వందల మీటర్లు అలా ఉంటుందండి పొడవు. ఆ రైలు యొక్క పొడవును బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ ఈ స్టేషన్లో ఉన్నటువంటి ఈ ప్లాట్ఫామ్ వచ్చేసి పదిహేను వందల ఏడు మీటర్ల పొడవు ప్లాట్ఫామ్ అనమాట అండి. సుమారుగా ఇరవై కోట్ల వ్యయంతో దీన్ని అయితే నిర్మించడం అయితే జరిగిందంట. కాకపోతే ఈ ప్లాట్ఫామ్ నిర్మించడానికి గల కారణం ఏంటంటే హూబ్లీ అనేది జంక్షన్ కదండి. ఆ జంక్షన్ వల్ల రైలు యొక్క రాకపోకలు ఎక్కువగా వస్తున్నాయన్న ఉద్దేశంతో ఒకే ప్లాట్ఫామ్ నుంచి రెండు రైళ్లు అటు ఒకటి ఇటు ఒకటి పంపించాలనే ఉద్దేశంతో అయితే దీన్ని ఏర్పాటు చేశారంటండి. సుమారుగా దీని పొడవు వచ్చేసి ఇంచుమించుగా మన కిలోమీటర్లో లెక్క పెడితే కిలోమీటర్న్నర పొడవు నిజంగా ఇలాంటి ఘనత మన భారతదేశంలో ఉన్నటువంటి సౌత్ వెస్ట్రన్ రైల్వే అయినటువంటి శ్రీ సిద్ధరుడ స్వామీజీ hubballi జంక్షన్కి దక్కడం నిజంగా గొప్ప విషయం అండి. అది మన భారతదేశంలో ఉండడం గర్వకారణమే కదండి. ప్రపంచ వింతల్లో ఒక వింత అన్నట్టుగా ప్రపంచంలోనే అతి పొడవైనటువంటి రైల్వే మార్గం మనకి ఇక్కడ ఉండడం, అలాగే ప్రపంచంలోనే అతి రెండవ అతిపెద్ద రైల్వే మార్గం కూడా మన భారతదేశంలో ఉంది. మొదటి స్థానంలో అదే ఉండేది. తర్వాత ఇది ఆధునీకరించడంతో ఈ హుబ్లీకి ఆ ఘనత అయితే దక్కింది. గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్లో కూడా అది ఎక్కడో అయితే జరిగిందనమాట. ఈ యొక్క సమాచారం అయితే ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడుతుందండి. ఈ మధ్యన జీకే ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయో వాటిలో కూడా ఈ సమాచారం అయితే అందుతుంది. వీడియో కనుక నచ్చితే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం నాకు కామెంట్ అయితే చేయండి.